మంత్రాలయం నియోజకవర్గం ఎమ్మెల్యే వై బాలనాగిరెడ్డి, కౌతాళం మండలం సీనియర్ నాయకులు దాట్ల కృష్ణంరాజు ఆదేశాల మేరకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 133వ జయంతి ఉత్సవాలు జరుపుకోవడం జరిగిందని దాట్ల యూత్ నాయకులు తెలిపారు. హైస్కూల్ దగ్గర నుంచి యువ నాయకులు దాట్ల సుబ్బారాజు, గురాజ్ రెడ్డి ఆధ్వర్యంలో బైక్ ర్యాలీగా బయలుదేరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఆయన సాధించిన విజయాలు, ఆయన చేసిన త్యాగాలు ఎప్పటికీ మరవలేనిదన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రపంచమంతా గర్వించదగ్గ రాజ్యాంగాన్ని అందించిన మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని, కేవలం బడుగు బలహీన వర్గాలకు మాత్రమే కాదు, దేశంలో ఉన్న ప్రతి పౌరుడికి స్వేచ్ఛ, సమానత్వం అందించిన గొప్ప దాత అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో నాయకులు చౌదరి బసవ గణపతిరాజు, కుమార్ రాజు, ఆనంద్, గొట్టయ్య, గిరి, చాకలి లింగన్న, మూలమణి నర్సింహులు, వసంత గౌడ్, ఉలిగయ్య, రాము, జంబయ్య, మోదిన్ సాబ్, వీరేష్ రాజు, ఉపేంద్ర గౌడ్ తదితరులు పాల్గొన్నారు.